ఎఫెసీ పత్రిక ఐదు అధ్యాయము ఇరవై ఏడు వచనాన్ని దయచేసి చదవండి ప్రియులారా.
అటువలే క్రీస్తు కూడా
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను
సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక
అట్టిది మరి ఏదైనను లేక
లేక పరిశుద్ధమైనదిగాను
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట
నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని
దానిని అనగా సంఘము అనే వధువును భార్యని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో
వాక్యముతో ఉదక స్నానము చేత
ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు.
దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించవలెను.
తన్ను తాను అండి, తన్ను తాను. అతనికి ఎవరు కూడా బలవంతం చేయలేదు, అతనికి ఎవరు కూడా ప్రెజర్ చేయలేదు, అతనికి ఎవరు కూడా సలహా సూచన ఇవ్వలేదండి. యేసుక్రీస్తు వారు ప్రేమమయుడండి. తన్ను తానే, అతనికి ఎవరు చెప్పలేదు, తన్ను తానే అప్పగించుకున్నాడు, సిలువకు అప్పగించుకున్నాడు. సంఘం కోసం తన జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. ఎందుకు తెలుసండి? తన ఎదుట నిర్దోషులుగా పరిశుద్ధులుగా నిలబెట్టడానికి, నిర్దోషులుగా పరిశుద్ధులుగా నిలబెట్టడానికి. నీవు నిర్దోషులుగా పరిశుద్ధుడుగా నీవు దేవుని ఎదుట నీవు నిలబడగలగాలి అంటే నువ్వు చేయాల్సినటువంటి పని తెలుసండి? దేవుని వాక్యముతో ఉదక స్నానము చేయాలి. దేనితో స్నానం చేయాలి చెప్పండి అమ్మా? దేవుని వాక్యముతో నీవు ఉదక స్నానము చేయాలి. ఈరోజు ఎంతమంది దేవుని వాక్యముతో స్నానం చేస్తున్నారు చెప్పండి? ఎంతమంది దేవుని వాక్యంతో స్నానం చేస్తూ ఉన్నారు? మీరు స్నానం చేశారా అని అడిగామనుకోండి, దేంతో స్నానం చేశాను అడిగితే నీరుతో స్నానం చేశాను, సబ్బుతో స్నానం చేశాను, షాంపుతో స్నానం చేశాను అని మనం ఎలాగైతే చెప్పుకుంటామో ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు స్నానము చేయాలి. ఏ స్నానం తెలుసండి? దేవుని వాక్యంతో స్నానం చేయాలి. ఉదక స్నానం అన్నాడు. ఉదక స్నానము దేవుని వాక్యంతో ప్రతి క్రైస్తవుడు స్నానము చేయాలి. మరి ప్రతి క్రైస్తవుడు మీరు దేవుని వాక్యంతో స్నానం చేయాలి అంటే మీరు ఎక్కడికి రావాలి? ప్రతి ఆదివారము దేవుని మందిరంలో రావాలి.
దేవుని మందిరములో మీరు వచ్చి దైవ సేవకుడు బోధిస్తున్న వాక్యం మీరు వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఆటోమేటిక్గా మీరు స్నానం చేస్తూ ఉన్నారు, స్నానం చేస్తూ ఉన్నారు. చాలామంది దేవుని మందిరములో వచ్చి కూడాను స్నానం చేయని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ విధంగా? దిక్కులు చూసేవారు, నిద్రపోయేవారు, కునికేవారు, బాడీ ప్రజెంట్ మైండ్ ఆప్షన్ పెట్టుకుని కూర్చునేవారు, గడికి లోపలికి ఉండడం, గడికి బయటికి వెళ్ళిపోవడం. ఇటువంటి వారు దేవుని వాక్యంతో స్నానం చేస్తారా? చేయరండి. పేరుకు మాత్రమే చర్చికి వచ్చారు కానీ దేవుని వాక్యముతో స్నానం చేయరు. ప్రియులారా, కేవలము ప్రతి ఆదివారమే మనం దేవుని వాక్యంతో స్నానం చేయాలా? కాదు కాదు. ప్రతిరోజు కూడా మనము దేవుని వాక్యంతో స్నానం చేయవచ్చు. ప్రతిరోజు ఎవరైతే వాక్యం వింటున్నారో, ప్రతిరోజు ఎవరైతే వాక్యం చదువుతున్నారో వారు దేవుని వాక్యముతో స్నానం చేస్తూ ఉన్నారు. ఒకవేళ నీ వాక్యం వినటం లేదు, నీ వాక్యం చదవటం లేదు అంటే దేవుని వాక్యంతో నీవు స్నానం చేయటం లేదు. శరీర సంబంధమైనటువంటి స్నానమైతే చేస్తూ ఉన్నావు, సబ్బుతో చేస్తున్నావు, సాంతో చేస్తూ ఉన్నావు, ఖరీదైనటువంటి సబ్బుతో నువ్వు స్నానం చేస్తూ ఉన్నావు, కానీ దేవుని వాక్యము చేత నువ్వు స్నానం చేయటం లేదు. కనుక ఎవరైతే దేవుని వాక్యంతో స్నానం చేస్తారో వారు పవిత్రులవుతారటండి. ఎవరైతే దేవుని వాక్యంతో స్నానం చేస్తారో వారు పవిత్రులవుతారటండి. వారు పరిశుద్ధులుగా మారుతారటండి. వారు దేవుని ఎదుట నిలబడగలరు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిర్దోషులుగా పరిశుద్ధులుగా నిలబడి నిత్య జీవమనే పరలోకానికి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, శరీర సంబంధమైనటువంటి స్నానాలైతే ప్రతిరోజు చేస్తూ ఉన్నారు, రెండు సార్లు మూడు సార్లు చేస్తూ ఉన్నారు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి స్నానం మీరు చేస్తూ ఉన్నారా? దేవుని వాక్యంతో ఉదక స్నానము మీరు చేయబడుతూ మీరు పరిశుద్ధులుగా పవిత్రులుగా మారుతూ ఉన్నారా చెప్పండి. దేవుని వాక్యము ప్రతి మనిషిని నిర్దోషులుగా చేయగలదు. దేవుని వాక్యం ప్రతి మనిషిని పవిత్రులుగా చేయగలదు. అందుకే బైబిల్లో ఒక మాట వ్రాయబడింది. నూట పంతొమ్మిదవ సంకీర్తన తొమ్మిదవ వచనం చదవండి ప్రియులారా. తొమ్మిది వచనం, తొమ్మిది వచనం, నూట పంతొమ్మిది తొమ్మిది వచనం.
యవ్వనులు దేని చేత తమ నడత పరిశుద్ధ శుద్ధిపరచుకుందురు?
యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు?
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్న చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
అంటే యవ్వనస్తులు వారి యొక్క నడతని శుద్ధిపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలి అంటే దేవుని వాక్యము చేత అన్నాడు. దేవుని వాక్యము యవనస్తుల జీవితాన్ని పవిత్రపరచగలదు, వారి యొక్క క్యారెక్టర్ని మార్చగలదు, వారి యొక్క ప్రవర్తనను దేవుని వాక్యము మార్చగలదు, పవిత్రపరచగలదు. దేవుని యొక్క వాక్యం, దేవుని వాక్యము పవిత్రపరచగలదు. అందుకే ప్రియమైనటువంటి దేవుని వల్ల ప్రతిరోజు బైబిల్ వాక్యం చదవండి, ప్రతిరోజు దేవుని వాక్యము వినాలి. చాలామంది ప్రతిరోజు ప్రార్థన చేస్తారు కానీ దేవుని వాక్యం చదవరు. ప్రతిరోజు ప్రార్థన చేస్తారు కానీ దేవుని మాటలు వినరు. ప్రతిరోజు పాటలు పాడతారు కానీ దేవుని వాక్యం వినరు, దేవుని వాక్యం చదవరు. అంటే నీవు దేవుని వాక్యముతో ఉదక స్నానము చేయటం లేదన్నమాట. ప్రార్థన అవసరమే, పాటలు అవసరమే, కానీ నీకు దేవుని వాక్యముతో ఉదక స్నానము జరగాలంటే నీవు ప్రతిరోజు వాక్యం వినాలి, ప్రతిరోజు నీవు వాక్యం చదవాలి. ప్రతి ఆదివారము ఆరాధనలు దేవుని వాక్యం దగ్గర నువ్వు రావాలి. దేవుని యొక్క వాక్యం దగ్గర నువ్వు రావాలి. నువ్వు దేవుని వాక్యం దగ్గర రానంత వరకు నీవు ఉదక స్నానం చేయటం లేదు. నువ్వు ఉదక స్నానం చేయకపోతే నీలో ఉన్న పాపము, నీలో ఉన్న దోషము కడిగి వేయబడదు. నువ్వు పరలోకానికి ప్రవేశించాలి. దసరా పండగ వచ్చిందంటే చాలండి, అందరు కూడా సందడే సందడి. అటు హైందువులు సందడి, ఇటు క్రైస్తవులు కూడాను సందడి. అటు హైందువులు సందడి, ఇటు క్రైస్తవులు కూడా సందడి. నాకు అర్థమైంది ఏంటంటే ప్రియులారా, దసరా పండగ అంటే నాకు ఎక్కువగా అర్థమైంది ఏంటంటే ప్రియులారా, బళ్ళు కడగడం అండి. ఏంటి చెప్పడం? బళ్ళు కడగడం. కారు ఉన్నవాడు కారు కడుగుతాడు, ఆటో ఉన్నవాడు ఆటో కడుగుతాడు, బైక్ ఉన్నవాడు బైక్ కడుగుతాడు, స్కూటీ ఉన్నవాడు స్కూటీ కడుగుతాడు. ఎందుకు అంటే పండగ సందర్భముగా వారు నడుపుతున్నటువంటి వాహనాలు కడుగుతూ ఉన్నారు. ఇదిగో ఈ పక్కనే వాటర్ సర్వీసింగ్ ఉందండి. ఒక కారు కడిగించాలి అంటే ఎంత ఇవ్వాలి తెలుసా అండి? ఐదు వందల రూపాయలు ఇవ్వాలండి. ఒక బైక్ కడిగించాలి అంటే వంద రూపాయలు ఇవ్వాలండి ప్రియులారా. ఎందుకు పండగ, దసరా పండగ చెప్పండి? బళ్ళు కడగడానికి, అనగా బండిని స్నానం చేయిస్తున్నాడు అన్నమాట. అంతే కదండి. కార్ని కడుగుతున్నట్టు అర్థం ఏంటి? కారుకి స్నానం చేయిస్తున్నాం. బైక్ని కడుగుతున్నాం అంటే అర్థం ఏంటి? బైక్ని స్నానం చేయిస్తూ ఉన్నాం. స్కూటీని కడుగుతున్నట్టు అర్థం ఏంటి? స్కూటీని స్నానం చేయిస్తూ ఉన్నావు. మరి దేవుని వాక్యముతో ఉదక స్నానము నీవు చేస్తున్నావా? మరి నీ పిల్లల్ని దేవుని యొక్క వాక్యం వినిపించి దేవుని వాక్యముతో ఉదక స్నానం చేయిస్తున్నావా నీవు? మా చిన్న కాలంలో మేము పశువులు కాసేవాళ్ళం. పశువులు అంటే ఒక పశువులే కాదు ప్రియులారా, గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, ఆవులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, అదేవిధంగా దున్నపోతులు కూడా ఉంటాయి. అయితే నాకు ఎక్కువగా ప్రాబ్లం ఏంటంటే దున్నపోతులతోనే ప్రాబ్లం. నాకు ఆవులతో ప్రాబ్లం లేదు, ఎద్దులతో ప్రాబ్లం లేదు, మేకలతో కానీ గొర్రెలతో కానీ ప్రాబ్లం లేదు. కానీ ప్రియులారా, పశువులు కాస్తున్నప్పుడు నాకు ఎక్కువగా ప్రాబ్లము దున్నపోతులతోనే ప్రాబ్లం ప్రియులారా. ఎందుకు దున్నపోతులతో ప్రాబ్లం అంటే ఎక్కడ బురద ఉంటే అక్కడ దొర్లిపోతాయండి. ఎక్కడ బురద ఉంటే అక్కడ దొర్లుకుంటాయి, దొర్లుకుంటాయి. మరి దొర్లుకున్న తర్వాత ఇలాగే ఎండ కాస్తున్నప్పుడు ఆ ఎండలో ఆ బురద ఎండిపోయి నల్లగున్నటువంటి దున్నపోతులు వైట్గా కనబడుతున్నాయి. ఇప్పుడు ఇంటికి ఇప్పుడు ఎలా తీసుకెళ్ళాలి? బురదతో అంటుకున్నటువంటి దున్నపోతుల్ని తీసుకెళ్ళకూడదు, నీట్గా కడిగి తీసుకెళ్ళాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు దానికి బాగా కాసి, దానికి బాగా మేపి ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు సాయంకాలపు సమయంలో ఎక్కడో గడ్డకి తీసుకెళ్ళి అక్కడ గడ్డలు ముంచి వాటికి బాగా రుద్దాలి. బాగా రుద్దాలి, చేయితో రుద్దుతవదు, గడ్డితో రుద్దాలి. అలా గడ్డితో రుద్దినప్పుడు మురికంతా పోద్ది, బురదంతా పోయిన తర్వాత మరలా కలర్ చేంజ్ అయిపోద్ది, బ్లాక్గా కనబడుతుందండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక బండిని కడుగుతున్నావు, ఒక కార్ని కడుగుతున్నావు, ఒక దున్నపోతును కడుగుతున్నావు. ప్రియులారా, నిన్ను నీవు కడుక్కుంటున్నావా? నిన్ను నీవు స్నానం చేస్తూ ఉన్నావా? స్నానము పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం. రెండవ స్నానం చెప్పండి, దేవుని వాక్యముతో ఉదక స్నానం. ఈ రెండు స్నానాలు కానీ లేకపోతే మీరు పరలోకానికి ప్రవేశించలేరు. ఒక వ్యక్తి రక్షణ పొంది సంఘములు చేర్చబడాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ పలగా అతనికి ఉండవలసింది ఏంటంటే ప్రియులారా, పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం. ఇది మొదటి స్నానం. రెండవ స్నానము, సంఘములు చేర్చబడిన తర్వాత కూడాను మనిషి ఎన్నో తప్పులు చేస్తాడు, ఎన్నో లోపాలు ఉంటాయి కనుక ఆ లోపాలన్నీ కూడాను పోవాలి అంటే ఖచ్చితంగా దేవుని వాక్యమనే ఉదక స్నానము చేయాలి. ప్రతిరోజు చేయాలి, ప్రతి ఆదివారం చేయాలి.
అప్పుడే తప్ప మనము పరలోకానికి ప్రవేశించడానికి ఎటువంటి అవకాశం ఉండదు. మురికి బట్టలతో మలినమైనటువంటి జీవితముతో నీవు పరలోకానికి నీవు చేరలేవు. గనుక నిన్ను నీవు పవిత్రపరచుకోవాలి, నిన్ను నీవు శుభ్రపరచుకోవాలి. అప్పుడే తప్ప మనం పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, మేడిపండు చూడు మేలై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. మన బయటికి బాగానే కనబడతాం, కానీ మనలో ఎన్నో చెడు ఎన్నో చెడు తలంపులు, చెడు కోరికలతో పిల్లల మన హృదయము నిండిపోయి ఉంటారు. అందుకే బైబిల్ ఒక మాట వ్రాయబడింది, హృదయము అన్నింటికంటే ఘోరమైనటువంటి వ్యాధి. ఆ వ్యాధిని కడగడానికి ఇదిగో దేవుడు బైబిల్ ఇచ్చాడు, దేవుని వాక్యం ఇచ్చాడు. ఆ వాక్యంతో ఎవరైతే ఉదక స్నానం చేస్తారో వాళ్ళు పవిత్రులైపోతారు, పరలోకానికి ప్రవేశించగలరు.